అసలే గిట్టుబాటు ధర లేక అల్లాడుతున్న పొగాకు రైతులకు అకాల వర్షం తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. బాపట్ల జిల్లా పర్చూరు మండలం దేవరపల్లెలో శనివారం కురిసిన వర్షానికి గ్రామంలోని రెండు కొట్టాలపై పిడుగుపడింది. పిడుగుపాటుకు కొట్టాలు రెండూ దగ్ధమయ్యాయి. గిట్టుబాటు ధర లేక తాము నిల్వ చేసుకున్న పొగాకు పిడుగుపాటుకు కాలిపోయిందని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు పదహారు లక్షల రూపాయల మేర నష్టం జరిగిందని ప్రభుత్వం ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. బాధితులను ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు పరామర్శించారు.
కారణంగా మా కష్టం మీద పిడుగుపడింది. పిడుగుపడి పొగాకు కాలిపోయింది. పైపు, స్ప్రింక్లర్ పైపులు, ట్రాక్టర్ సామాను, బలం బస్తాలు, తైవాన్ గన్నలు, ఈ నీళ్ళ ఇంజను సామాన్లు కాలిపోయినాయి. పొగాకు గిట్టుబాటు ధర లేక అట్టు పెట్టడం వల్ల ఈ నష్టం మాకు జరిగినది. దయచేసి మా నుంచి మాకు మేలు చేయాలని కోరుకుంటున్నాం.
మా రాత్రి కురిసిన అకాల వర్షాలకు గాను అన్ఎక్స్పెక్టెడ్ గా పిడుగులు పిడుగులు పడి మా కొట్టము, మా పొగాకు నష్టం వాటిల్లింది.
కొనక
పొగాకు గిట్టుబాటు ధర లేనందువలన పొగాకు కొట్టంలో మండలు కట్టుకున్నాం నిలవ.
నిలబడి
అది రాత్రి కురిసిన అకాల వర్షాలకు పిడుగుబడి కాలిపోయింది. దానికి గాను ప్రభుత్వం వారు మీరు ఏదో ఒకటి ఆర్థిక సహాయం చేసి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
పొగాకు కొనక.